నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్నింగ్ ఏమో నూట నలభై పాయింట్లు ప్లస్. ఎందుకు నూట నలభై పాయింట్లు పాయింట్లు ప్లస్ అంటే ట్రంప్ మగోదరేమో బాడీతోని మళ్ళీ మాట్లాడడం స్టార్ట్ చేశారు. మళ్ళీ మాట్లాడి ఒక ట్రేడ్ డీల్ తేవాలని మాటల్లో ఉన్నది. నవంబర్ నెల కింద ఒక రిజల్ట్స్ వస్తుంది ఇంకా లోకల్ గవర్నమెంట్ సర్కిల్స్ అని చెప్తున్నారు. అదే సమయంలోని రెండు డార్క్ క్లౌడ్స్ ఉన్నాయి, అది మార్కెట్ ఇగ్నోర్ చేసింది. అమెరికాలో ఒక గ్రూప్ ఆఫ్ రిపబ్లికన్ ఏం చేస్తున్నారంటే the hire act and the hire act H I R E act అంటే అంటే పై కంట్రీ నుంచి ఏమో మీ సాఫ్ట్వేర్ అవుట్సోర్స్ చేశారంటే మీ పేరు మీద twenty five percent extra tax వేయాలి. ఆ సాఫ్ట్వేర్ చార్జ్ ఏమో ఇండియాలోని తేవాలి. ఒక గ్రూప్ ఆఫ్ రిపబ్లికన్స్ పనిచేస్తున్నారు. ఆ యాక్ట్ వస్తుందా లేదని మనకు తెలియదు, కానీ అది ప్రపోజల్ స్టేజ్లో ఉంది. ట్రంప్ బాగోదర్ లెఫ్ట్లో ఉంటారు రైట్లో ఉంటారు తెలియపోవడం వల్ల అది ఎలా వెళ్తుందో మనకు తెలియదు. దీనివల్ల మన IT sector ప్రెషర్లో ఉంటుంది. ఒక సంవత్సరంలోని ఇన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కింద Infosys పడిపోయింది, టీసీఎస్ కూడా పడిపోయింది. ఇది అవుతుంది రెండు పెద్ద జైంట్స్ ఆఫ్ the IT. వీళ్ళందరేమో twenty five to thirty percent పడుతుందేమో మన మార్కెట్లో ప్రెషర్ అవుతుంది. ఈ హైర్ యాక్ట్ వచ్చిందంటే, ఈ హైర్ యాక్ట్ పాస్ అయిపోయిందంటే ఇండియా నుంచి IT industry ఏమో చాలా ప్రెషర్లో చాలా ఉంటుంది. ఇది మనం తెలివిగా తెలుసుకోవాలి. ఆల్రెడీ జాబ్లెస్ గ్రోత్ అన్నది ఇంకా పెద్ద ప్రాబ్లంలో వస్తుంది. ఇంకా పెద్ద ఇంకా చాలామందికి జాబులు ఉండవు అని అనొచ్చు ఈ హైయర్ యాక్ట్ ఆర్డర్ అయిందంటే. అదే సమయంలో రష్యాకు ఒక చెడ్డ చేస్తున్నారు ట్రంప్ భాగవతారు. అది కూడా మీరు దీంట్లోని మీరు మాట్లాడడం చేయలేదంటే నేను మళ్ళీ యాక్షన్ తీసుకుంటాను. అలేట్ వచ్చింది వెళ్ళిపోయింది, నీకు పెద్ద మీ నాన్నగారికి పెద్ద అని చెప్పి వచ్చి వచ్చి వెళ్ళిపోయారు. దానివల్ల ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఇండియా మీద చైనా మీద ఇంకా తారీఫ్ వేయాలి అలాగని మాట్లాడుతున్నారు. అలా యూరోపియన్ యూనియన్ కూడా తారీఫ్ వేయాలి అలాగని చెప్తున్నారు. యూరోపియన్ యూనియన్ ఇండియా మీద తారీఫ్ వేయాలి, వేస్తే మేము కూడా వేస్తాం అలాగని చెప్తున్నారు. మూడు డిస్టింక్ట్ న్యూసెస్ ఉన్నాయి. ఒకటి హైర్ యాక్ట్, ఇంకోటి ఏమో ట్రంప్ యూరోపియన్ యూనియన్తో కలిసి చైనా ఇండియా మీద ట్యాక్స్. మూడు ట్రంప్ ప్రధానమంత్రి మోడీ ఎదురుగా మాట్లాడడం. ఈ మూడిట్లోనే ఏం చేస్తారని మనకు తెలియదు, ఎలాగ ఎలాగ అవుతుందని కూడా మనకు తెలియదు. ఇది అవుతుంది బ్రాడ్ మూడు కాంట్రవర్సీస్ ఇండియాలో జరుగుతుంది. అది మూడిట్లో most likely prime minister Modi అతను చేస్తుంది జరుగుతుందని అది మార్కెట్ తలక గెస్. ఇదే జరుగుతున్నది. దానివల్ల నూట నలభై పాయింట్లు ప్లస్లోని మార్కెట్లో మార్నింగ్ ట్రేడ్ అయింది. గోల్డ్ లాస్ట్ ఒక బ్రీదర్ తీసుకుంటున్నది. ఇండియన్ మ్యాచ్లో మార్కెట్లో టాప్ అవుట్ అయిపోయింది. ఇండియాలో కూడా టాప్ అవుట్ అయ్యి టెన్ థౌజండ్ నూట యాభై ప్లస్ జిఎస్టీ ప్లస్ స్టాంపింగ్ ఛార్జెస్లో ఉంది. ఆల్రెడీ లెవెన్ థౌజండ్ ఉంది twenty two carat, twenty four carat gold amount eleven thousand క్రా క్రాస్ అయిపోయింది. ఇంకా ఇంకా geo political geo political stars against అని అవడంలోనే తెలియలేదు. ఇది కంప్లీట్లీ జియో పాలిటికల్ ర్యాలీ. ఇవాళ రేపు అమెరికాలో నాకు ఇన్ఫ్లేషన్ ఫిగర్ వస్తుందా? ఇన్ఫ్లేషన్ ఫిగర్ వచ్చిన తర్వాత డైరెక్షన్ తెలుస్తుంది. ఒక ఒక సైడ్లో జాబ్ లాసెస్, ఇంకో సైడ్లో రేట్లు పెరిగిందంట. దానికి స్టాగ్నేషన్ చెప్తారు. అలాగంటే ఏంటంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంది, గ్రోత్ తక్కువ ఉంది. అప్పుడు అప్పుడు జరం పోలు ఏం చేస్తారని దాన్ని మనం ఏంటి చూడాలి. మార్కెట్ ఏమో దాంట్లోనే బ్రీదర్లో ఉంది. ఓవరాల్ స్టాక్ మార్కెట్ కూడా ఒక బ్రీదర్ని తీసుకుంటున్నది. రికార్డ్ హైలో ఉంది. ఇలా ఉన్న టైంలో నేనేమో యాపిల్ ఏమో వాళ్ళ కొత్త కొత్త ఐఫోన్ లాంచ్ చేశారు. యాపిల్ ఏమో iPhone seventeen Launch చేశారు. ఈ iPhone seventeen ఏమో థిన్నర్ ఫోన్గా ఉంది. చాలా న్యూ ఫీచర్స్ కూడా ఉన్నాయి. నేను టెక్నికల్ ఎక్స్పర్ట్ కాదు, చాలా తమిళ్లోని టెక్నికల్ ఎక్స్పర్ట్ చాలామంది లాంచ్ చేసి ఇస్తారు అనుకుంటున్నాను. దాని తర్వాత వాచ్, I watch, AirPod కూడా లాంచ్ చేశారు. I watch అనేది బీపీ మానిటర్ కూడా చేస్తున్నారు. దాంట్లో బ్లడ్ ప్రెషర్ ఎప్పుడు మనం మానిటర్ చేసుకోవాలి. ఓవరాల్ ఏమో ఓవరాల్ ప్రైమరీ హెల్త్ కేర్ ఏమో వాచ్కి మూవ్ అవుతుంది, వేరబుల్కి మూవ్ అవుతుంది అని చెప్పింది జరుగుతున్నది. ఈ వేరబుల్స్కి మూవ్ అవుతుందంట. ఎకనామిక్స్లో ఒక ఆర్టికల్ వచ్చింది, లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని. అంతగా మాట్లాడడం లేదు దాని విషయం. చాట్జీపీటీ కూడా ఫోన్ లాస్ట్ ఇయర్ ఏమో అది ఎంత సక్సెస్ఫుల్ అవడానికి అది ముందు అంతగా ప్రూవ్ అవ్వలేదు. దీనివల్ల లిమిట్స్ రీచ్ అయిపోయిందో అని నేను ఫస్ట్ టైం ఒక మేజర్ పబ్లికేషన్ ఒక నె నెగిటివ్ ఆర్టికల్ వచ్చింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగా కొంచెం వేలాడుతూనే ఉంది. అందరేమో స్మాల్ లాంగ్వేజ్ మోడల్స్, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి జంక్షన్ లాంగ్వేజ్ తెలిస్తే చాలు, అలాగనే వేరే వేరే మోడల్స్ డిజైన్ చేస్తున్నారు. ఇది ఇది యాపిల్ లాంటి కంపెనీ, ఒక యాపిల్ లాంటి కంపెనీకి చాలా అడ్వాంటేజ్గా ఉంది. Nearly one billion dollar tariff కాగా ఎక్స్ట్రా చేస్తుంది Apple. One billion dollar pay చేసినా కూడా ప్రాఫిటబుల్గా ఉంటుందని యాపిల్ చెప్తున్నారు. టారిఫ్ వల్ల రేట్ పెంచలేదు. సెవెన్ నైంటీ నైన్ డాలర్స్ నుంచి థౌజండ్ సెవెంటీ థర్టీ డాలర్స్ వరకు ఐఫోన్ తలకు వాల్యూ ఉంటుంది అని చెప్తున్నారు. యాపిల్ తరకు స్టాక్ కింద పడింది, మార్జిన్ తగ్గుతుందని. Broadcom, Qualcomm important suppliers of Apple కూడా స్టాక్ కింద పడింది ఈ పీరియడ్లోనే. ఓవరాల్ చూసారంటే యాపిల్ని రొంబ కేర్ఫుల్గా చూస్తున్నారు ప్రజలు. మనం డైరెక్ట్ యాపిల్ యాపిల్ మనం త్రూ ఒక బఫెట్ తాత త్రూ ఒక పోర్షన్ నుంచో తాత ఏమో ఒక ముందుగానే ఒక పెద్ద పోర్షన్ ముందే ఇచ్చేసి హ్యాపీగా స్మైలింగ్ ఇన్ the బ్యాంక్లో వెయిట్ చేస్తూనే ఉన్నారు. దీనివల్ల ఈ న్యూస్ ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ న్యూస్ చూసారంటే ఇండియాలో ఫస్ట్ న్యూస్ ఏమో టాటా తలక హీలియోస్ మల్టీ వాచ్ బ్రాండ్ మిగతా బ్రాండ్ వాచ్ని వాళ్ళ బ్రాండ్ నేమ్లో అమ్మడం. వాళ్ళ తలకి సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఉంది టర్న్ ఓవర్. త్రీ ఇయర్స్లోనేమో రెండు రెండు వేల కోట్లు అవుతుందని చెప్తున్నాడు. ఇదేమో అలాగే జూడియోలో ఒక స్టూడియోలో సిస్టర్ బ్రాంచ్ లాగా బర్న్ తోస్ అనని ఒక బ్రాండ్ని ట్రెండ్ లాంచ్ చేశారు. ఈ బర్న్ ట్రోట్ అన్నది basically tea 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 coffee చేస్తున్న ఒక స్నాకింగ్ జాయింట్ లాంచ్ చేస్తున్నారు. చాలా లో లెవెల్ లాంచ్ పూనా, బెంగళూరు ఆ సిటీలోనే ట్రెండ్ చేశారని తెలుస్తున్నది. ఇప్పుడు చూశారంటే టాటాస్లోనే చాలా రిటైల్ ఫోకస్గా ఉంది.
టాటా తరఫు పెద్దవాని తరఫు తమ్ తమ్ముడేమో వాళ్ళేమో రీటైల్లోని చాలా రీటైల్ చేస్తున్నాడు వాళ్ళ ఎంటైర్ కెరియర్లో కూడా. దీనివల్ల చూసారండి కంపెనీ తన ఫోకస్ ఏమో కొంచెం రీటైల్ వెళ్తున్నది. అదే మోటార్ అదే సమయంలో టాటా మోటార్స్ ఏం చెప్తున్నారు, బ్రిడ్జ్ లోన్ అరేంజ్ చేశారు. మోర్గన్ స్టాన్లీ మిచ్ మిత్సుబిషి బ్యాంక్ కలిపి ఆ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఫోర్ బిలియన్ డాలర్స్ లోన్ ఇవ్వడానికి ఓకే అని చెప్తున్నారు. Four four point five billion dollar loan ఎందుకు కావాలంటే ఇవాకో వాళ్ళు కొనడానికి ఈ రెండు బ్యాంక్స్ ఫైనాన్స్ చేస్తున్నాడు అనుకుంటున్నాను. ఇవాళ ఒక ఐపీఓ అవుతున్నది, అది అవుతుంది అర్బన్ కంపెనీ ఐపీఓ. మన వీటిలో ఒక ప్లంబర్ అన్న ఎలక్ట్రీషియన్ కావాలంటే మనం టెక్నాలజీ పిలిచి ఐపీఓ మెయిన్లీ ఎగ్జిస్టింగ్ ప్రమోటర్స్ పైనకి వెళ్తున్నారు. Ninety eight to one nought three ఉంది ప్రైస్, ముప్ థర్టీ ఎయిట్ పర్సెంట్ బిగే మార్కెట్ ప్రీమియం ఉంది. కావాలంటే మీరు వేయండి, లక్ వచ్చిందంటే ఇమీడియట్లీ పైనకి వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏమో India's most successful successful company I P O వస్తుంది. దాని తలక కంపెనీ పేరు అవుతుంది లెన్స్ కార్డ్. పీయూష్ బన్సల్ అన్న ఆరంభించిన కంపెనీ. వాళ్ళు అమెరికాలో మైక్రోసాఫ్ట్లో పనిచేశారు. మైక్రోసాఫ్ట్లో చాలా సంవత్సరాలు పనిచేసి పైనకి వచ్చిన వాళ్ళు. దాంతోపాటు వాళ్ళు సుమంత్ కాపీ అని కొంచెం కలిపారు. వాళ్ళేమో రేబాన్ ఇలాంటి హై ఎండ్ అలాంటి హై ఎండ్ గ్లాసెస్ స్పెక్టికల్ కంపెనీలోని ఒక ప్రొడక్షన్ మేనేజర్గా ఉన్నారు. వాళ్ళు రీటైల్లో ఉన్నారు రీటైల్లో ఉన్నారు రీటైల్ సక్సెస్ అవ్వకుండా ఈ కంపెనీకి వచ్చి కలిపారు. వీళ్ళు ఐడిబి వెంచర్స్లోనే టీసీఎం సుందరం ఉందని రెగ్యులర్లీ మెయిల్ పంపిస్తున్న పంపిస్తూనే ఉన్నారు. పై ఊరికి వెళ్ళడానికి సుందరం పైనకి వెళ్ళడానికి టైంలో ఆ మెయిల్స్ రిపీట్ చూడడం వల్ల వాళ్ళ ఆఫీస్ నుంచి పెట్టి అని ఒకరిని పంపించి ఈ కంపెనీ ఏం చేస్తున్నది, ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తామని అడుగుతున్నారు. వాళ్ళకు సరైన బిజినెస్ ప్లాన్ కూడా లేదు. అవునా? ఇప్పుడు ఐడిజీ వెంచర్స్ అన్న వాళ్ళేమో పేరు మార్చేసి ఆ కంపెనీని బెంగళూరు పిలిచి వాళ్ళతో మాట్లాడతా అని వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ స్టేక్ ఏమో ట్వంటీ ట్వంటీ క్రోర్స్ ఇచ్చారు. వాళ్ళతో ఆరంభించిన కంపెనీ ఒక వ్యత్యాసంగా చేస్తున్నది. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫుల్ బ్యాక్ అన్ని టైప్ చేసేసారు. చాలా ప్లేసెస్లో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. చాలా ఊర్లోనే ఎగ్జిస్టింగ్ బ్రాండ్ కొనేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ బ్రాండ్గా మారారు. అదే సమయంలోనే ఇప్పుడు టెక్నాలజీ వచ్చి ఫ్రంట్ ఎండ్లో అమ్మితే కా అవ్వదు, మనమే పక్క పక్కన షాపులు పెట్టాలని చాలా ప్లేసుల్లో షాపులు చేశారు. In matter of within ten ఇయర్స్లోని ఒక వన్ బిలియన్ డాలర్ కంపెనీని బిల్డప్ చేసేసారు. మిగతా కంపెనీ లేకుండా కాకుండా ఫుల్ సక్సెస్ఫుల్ అయిన కంపెనీ వాళ్ళ వాళ్ళకి చేసేసారు. ప్రమోటర్ ఒకటి కావాలన్నాడు. ప్రమోటర్ అయిన వానికి కం తక్కువ రేట్లో వాళ్ళు అడ్జస్ట్ చేసిన ఇన్వెస్టర్కి వాళ్ళకి షేర్స్ ఇచ్చేసి పది పర్సెంట్ మీద పెట్టి ప్రమోటర్ ఉంచారు. ఈ కంపెనీ పబ్లిక్ ఇష్యూ చేసిందంటే వాల్యుయేషన్ చాలా హై ఉన్నప్పుడు కూడా ఇది profit making company. Kylian Parker అని అమెరికాలో ఒక మొదటి కంపెనీ చేసి సక్సెస్ఫుల్గా నడిచేసింది. ఆడమ్ గ్రాంట్స్ అని ఒక సైకలాజీ సైకలాజికల్ ప్రొఫెసర్ ఒరిజినల్స్ అనే పుస్తకంలో కవర్ చేశారు. అలాగే ఈ ఇయర్ కాపీ చేసి ఇండియాలో సక్సెస్ఫుల్గా చేశారు.
టైప్ టైటన్ I plus చెయ్యండి వాళ్ళకన్నా ప్లస్ చాలా టైమ్స్ ఈ కంపెనీ పెరిగింది. ఈ కంపెనీ మనం వాచ్లో పెట్టి చూద్దాం. ఇప్పటికి మనకు వాల్యుయేషన్ గురించి ఏంటి తెలీదు. వచ్చిందంటే ఇది వచ్చిందంటే చూ చూడండి. అర్బన్ కంపెనీలోనేమో ఎగ్జిట్ బటన్ కొట్టేయండి, దీంట్లో ఎగ్జిట్ బటన్ కొట్టకండి. ఇది జరిగిందంటే మంచిగా లాభం వస్తుంది ఈ కంపెనీలో. అట్లీస్ట్ టైటన్ అయిపోయిన తనకి టెన్ టైమ్స్ బిగ్గర్ అవుతున్నది. ఈ కంపెనీ ఏమో సక్సెస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మద్రాస్లో చాలా దగ్గర రిటైల్ స్టోర్స్ ఉన్నది. మా తమ్ముడు వినోద్ కూడా కలదాల వాన చీపుకుందని ఇక్కడ నుంచి ఈజీగా తీసుకుంటారు. ఇక్కడ చాలా కాంపిటీషన్ ఉన్నా కూడా ఈ స్పెక్టికల్ అనేది హై మార్జిన్ ప్రోడక్ట్. ఈ దానివల్ల ఈ ప్రోడక్ట్ వాళ్ళు చూజ్ చేశారు. మార్జిన్ కట్ చేసి ఈజీగా సప్లై మా ఖాళీ చేయవచ్చు అందరినీ. దీనివల్ల ఈ కంపెనీని డెఫినెట్లీ మీరు కన్సిడర్ చేయాలి. Infosys ఏం చేశారంటే స్టార్టింగ్ మార్కెట్లో ప్రైస్ని పెంచాలని బైబ్యాస్ ఒకటి అనౌన్స్ చేశారు. నా నెక్స్ట్ అవుతున్నది ఒక బోర్డు మీటింగ్, అది కన్ఫర్మ్ అవుతుంది. అంటే ఏం చేస్తున్నారంటే బ్యాంక్లో ఉన్న డబ్బులు ఏం తీసుకెళ్ళి వాళ్ళ తలకి స్టాక్ వాళ్ళే కొని నెంబర్ ఆఫ్ స్టాక్స్ తగ్గిస్తున్నారు. న్యూమరేటర్ ఎక్కువగా ఉండి మైనర్ ఇన్ఫ్లిక్స్ అయినా కూడా డినామినేటర్ తగ్గిందంటే వాళ్ళ తలకి స్టాక్ రేట్ పెరుగుతుంది. నేను నిన్నటి నుంచి Infosys పెరగడానికి కారణం దీనివల్ల. లాంగ్ టర్మ్లో ఇది ఇన్వెస్టర్కి చాలా మంచిది. Thank you, నమస్కారం.